డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది నిజ నిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది జిల్లా అధికారులు ప్లాంట్ చర్చించాం నిపుణుల బృందాన్ని ఏర్పాటు డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది నిజ నిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది జిల్లా అధికారులు ప్లాంట్ సిబ్బందితో చర్చించాం నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం నిజాలు ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువగా ఉన్నాయి పాడి రైతులకు లబ్ధి చేకూరడం లేదు రైతులు వారి కుటుంబానికి సరైన వైద్యం లభించడం లేదు కోఆపరేటివ్ నుండి సంస్థగా ఏర్పడిన తర్వాత ఆరోపణలు ఎక్కువగా జరిగాయి పల్లా శ్రీనివాస్ కామెంట్స్ రైతులు స్థానికులు నేరుగా అసెంబ్లీకి వచ్చి ఫిర్యాదు చేశారు హౌస్ కమిటీ నిర్ణయం మేరకు పాడి రైతులకు సంబంధించి దానా ధరలు పెంచేశారు రైతుల వద్ద నుండి తీసుకుంటున్నారు పాల ధరను తగ్గించారు

ఇక్కడ ఈ హౌస్ కమిటీ ఫంక్షన్ చేయడం జరిగిందండి ఇచ్చి ఇక్కడికి వారి ఆదేశాలు కమిటీకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే ఇక్కడ ఏదైతే అనుమానాలు ఉన్నాయో ఏదైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద వాటిని తెలుసుకొని రమ్మని చెప్పి జరిగింది వచ్చిన తర్వాత సందేహాలు అనుమానాలు ఒకసారి మాట్లాడితే అవి ఎక్కువైంది ముఖ్యంగా వాడి రైతు యాజమానితో మాట్లాడితే నేనే డబ్బులు తగ్గించట్లేదు అన్నా వైపు దానా రేటు పెరిగిపోయింది బాలకి బాల ధర చూస్తే తగ్గించాడు దీని మీద మాకు న్యాయం చేయండి అని పాట రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాన్ని అడిగితే యాజమనీ వారు ఏమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి వారు చెప్తున్నారు ఇది ఇంకా అనుమానం దాంట్లో అదే కాకుండా ఏదైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మధ్యలో దళారు పెట్టి సుమారు డెబ్బై ఏడు రూపాయలు తీసుకుంటున్నారు మాకు చాలా కష్టంగా ఉంది ఇరవై ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి కూడా పని పనిచేస్తున్నాం ఇక్కడ ఇక్కడ చూస్తే మా సభ దోపిడీ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ మాట్లాడితే తీసుకోవట్లేదు వాళ్ళకి ఏదైతే స్ట్రాటజీని రోజున్నాయో దాని మాత్రం ఇస్తున్నామో అని చెప్పేసి లేనటువంటి సమాధానం చెప్తున్నారు ఇది ఇంకా అనుమానం దారి అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు అనుమానులు ఎవరైతే వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వారు ఉన్నారు వారికి క్వాలిఫికేషన్ కూడా పొజిషన్ ఇచ్చారు ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి వారికి అది వాళ్ళకి వెనకాల పెట్టారు అని అడిగితే అలాంటివి నేను చెప్తున్నాను ఇది కూడా ఇంకా ఇంకా అర్థం అవుతున్నారు ఇలాగా అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పొల్యూషన్ వస్తుంది అక్కడ నేరుగా ఆ ఫ్లాంట్లో వచ్చినటువంటి వాటర్ని వదిలి వేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందడిగితే దాన్ని సమాధానాలతో ఇక్కడ ప్రయత్నాన్ని వేసి వస్తున్నాను వాళ్ళు చూస్తే ఇంకొక ఇక్కడికి మాకు ఏవైతే సందేహాలు అనుమానాలు వచ్చామో అవి నివృత్తి చేసుకోవడం కారణం అది ఇంకా ఎక్కువైనట్టుగా సందేహాలు ఇంకా ఎక్కువైనట్టు జరిగింది డైరీ మీద ఆరోపణల మీద ఆంధ్ర రాష్ట్ర పుణ్యోతిక సంజీని సందర్భంగా ఇందులో ఉన్నటువంటి నిధన ఏంటి తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో మొత్తం సరిగా ప్లాంట్ కి రావడం జరిగింది ఆ సందర్భంగా సుదీర్ఘంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ అధికారుల జిల్లా అధికారులు కలిసి వచ్చినటువంటి ఆరోపణలు చర్చించడం జరిగింది అయితే మీరు అడగచ్చు ఈ చర్చల్లో ఏమొచ్చింది అని చెప్పి మరింత సందేహాలు వచ్చాయి చర్చల్లో వారు ఇచ్చినటువంటి ఆజమాన్యం ఇచ్చినటువంటి సమాధానాలు చూస్తే వచ్చినటువంటి ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి ఇంకా ఏం క్లారిటీ రాలేదు మళ్ళీ భవిష్యత్తులో దీని మీద నిపుణులు కూడా వేసి ఇక్కడ ప్రధానంగా ఆడిటర్ ఉన్నటువంటి అవసరం ఉంటుంది ఆర్థిక నిపుణులు అలాగే కంపెనీ యాక్టర్ పూర్తిగా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి ఒక వ్యక్తిని అదే రకంగా కోఆపరేటివ్ కూడా ముద్దు వాళ్ళతో పాటు మా కమిటీ కూడా పరిశీలన చేసి వచ్చినటువంటి ఆరోపణలు చూసినట్టు అయితే ఇక్కడ పాడి రైతులకు సరి అయినటువంటి న్యాయం జరగటం లేదు కంపెనీ యాక్ట్ వచ్చిన తర్వాత వాడి రైతులకి లబ్ధి జరగటం లేదు అలాగే రైతాంగానికి వాయిద్య సౌకర్యం ఉండటం లేదు ఏదైతే లేబర్ కూడా సరైనటువంటి విధానాలు వాళ్ళ చేతపత్యాలు కూడా కటింగ్లు జరుగుతున్నాయి నష్టాలు జరుగుతున్నాయి చెప్పేసి ప్రధానంగా